భారత హాకీ ఇంద్రజాల నైపుణ్యాన్ని ప్రపంచమంతటా చాటి చెప్పి దేశాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లిన ఘనత మేజర్ ధ్యాన్ చందే. ఆయన జయంతిని జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
భారత హాకీ దిగ్గజం ధ్యాన్చంద్ పుట్టినరోజు ఆగస్టు ఇరవై తొమ్మిదిన జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ఐదులో ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో పుట్టిన ఆయన ఒలింపిక్స్లో భారత్కు మూడు బంగారు పతకాలు తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరాల్లో ధ్యాన్చంద్ సారథ్యంలో ఇండియా హాకీ జట్టు ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్స్ దక్కించుకుంది. క్రికెట్కు అంతగా వైభవం లేని రోజుల్లో హాకీ క్రీడ ద్వారా ఇండియా పేరు ప్రతిష్టల్ని అంతర్జాతీయంగా చాటి చెప్పాడు ధ్యాన్చంద్. ఇరవై రెండేళ్ల కెరియర్లో నాలుగు వందల గోల్స్ సాధించాడు. మన దేశంలో హాకీ క్రీడకు ఆద్యుడిగా ధ్యాన్చంద్ను అభివర్ణిస్తుంటారు. మెరుపు వేగంతో గోల్స్ చేయడం ధ్యాన్చంద్ ప్రత్యేకత. తన ఫుట్వర్క్తో ఎదుటి ఆటగాళ్లను సులభంగా బోల్తా కొట్టించేవాడు. హాకీ క్రీడతో పాటు ఆర్మీ అధికారిగా ధ్యాన్చంద్ దేశానికి చేసిన సేవలను గుర్తించిన ప్రభుత్వం పలు అవార్డులతో సత్కరించింది. అతడి జయంతిని జాతీయ క్రీడా దినోత్సవంగా రెండు వేల పన్నెండులో ప్రకటించింది. అప్పటి నుంచి ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీని నేషనల్ స్పోర్ట్స్ డేగా ఆనవాయితీగా వస్తోంది. వివిధ క్రీడల పట్ల ప్రజల్లో అవగాహన కల్పిస్తూ వారిని క్రీడల వైపు ప్రోత్సహించి క్రీడారంగంలో ప్రపంచ స్థాయిలో ఉన్నత శిఖరాలను అందుకోవడమే జాతీయ క్రీడా దినోత్సవం లక్ష్యం. క్రీడాకారుల అత్యుత్తమ ప్రదర్శనలతో మనల్ని శక్తివంతమైన దేశంగా ప్రపంచం ముంగిట నిలబెట్టడానికి కేంద్ర క్రీడల శాఖ అనేక చర్యలు తీసుకుంటోంది. దాదాపు నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న మన దేశంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్న క్రీడాకారులు బహుకొద్ది మంది. అరకొర క్రీడా సదుపాయాలు, బడ్జెట్ కొరత, కుటుంబం నుంచి పూర్తి స్థాయిలో ప్రోత్సాహం దక్కకపోవడం వెరసి మన దేశంలో ఎక్కువ మంది క్రీడల్లో రాణించలేకపోతున్నారు. దీంతో ఒలింపిక్స్ లాంటి ప్రపంచ క్రీడల్లో మనం సాధించే పతకాలు ఎప్పుడూ డబుల్ డిజిట్కు చేరుకోలేదు. ఈ నేపథ్యంలో గ్రామీణ క్షేత్రస్థాయిలో ప్రతిభను గుర్తించి ఎక్కువ మందిని క్రీడల వైపు ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ఖేలో ఇండియా కార్యక్రమాన్ని రెండు వేల పదహారులో ప్రవేశపెట్టింది. ఖేలో ఇండియాకు దేశవ్యాప్తంగా అనూహ్య స్పందన వస్తోంది. అన్ని రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో ఔత్సాహిక క్రీడాకారులు తమకు నచ్చిన క్రీడల్లో శిక్షణ పొందుతూ పతకాలు సాధించేందుకు కృషి చేస్తున్నారు. క్రీడాకారులకు శిక్షణ సమయంలో ఉపకార వేతనంతో పాటు మంచి భోజన వసతి, క్రీడా పరికరాలు, అత్యాధునిక క్రీడా సముదాయాలలో శిక్షణ పొందడానికి ఈ పథకం వరంలా మారింది. ఖేలో ఇండియానే కాకుండా టార్గెట్ ఒలింపిక్ పోడియం పథకం టాప్స్ కూడా క్రీడాకారులకు తోడ్పడుతోంది. విదేశాలకు వెళ్లి అత్యుత్తమ శిక్షకుల వద్ద శిక్షణ పొందేందుకు టాప్స్ తోడ్పడుతుందని క్రీడాకారులు చెబుతున్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో భారత్ బలమైన శక్తిగా ఎదిగేందుకు ముమ్మర కృషి చేస్తోంది.
ఇటీవల ముగిసిన ప్యారిస్ ఒలింపిక్స్లో భారత క్రీడాకారులు అద్భుత ప్రదర్శన చేసి ఒక రజతం, ఐదు కాంస్య పతకాలతో సహా మొత్తం ఆరు పతకాలను కైవసం చేసుకున్నారు. మరోవైపు పారా ఒలింపిక్స్లో కూడా అత్యధిక పతకాలు సాధించాలనే లక్ష్యంతో సుమారు వంద మంది భారత క్రీడాకారులు క్రీడా మైదానంలోకి దిగుతున్నారు. క్రీడల్లో విన్నర్స్, లెర్నర్స్ మాత్రమే ఉంటారని, లూజర్స్ ఉండరని ప్రధాని మోదీ ఒకానొక సందర్భంలో పేర్కొన్నారు. క్రీడల లాంగ్వేజ్ యూనివర్సల్ అని వెల్లడించారు. మన సంస్కృతితో పాటు భారతీయుల జీవనశైలిలో క్రీడలు ముఖ్యమైన భాగమని తెలిపారు. కేంద్రం క్రీడాకారులను అన్ని విధాలా ప్రోత్సహిస్తోందని చెప్పారు.
फ्रेंड्स, स्पोर्ट्स में कोई लूजर नहीं होता। स्पोर्ट्स में सिर्फ विनर्स और लर्नर्स होते हैं। स्पोर्ट्स की लैंग्वेज यूनिवर्सल है। स्पोर्ट्स सिर्फ कंपटीशन नहीं है। स्पोर्ट्स ह्यूमैनिटी को अपने विस्तार का अवसर देता है। रिकॉर्ड्स कोई भी तोड़े, पूरी दुनिया उसका स्वागत करती है। स्पोर्ट्स हमारे वसुधैव कुटुंबकम यानी one earth one family one future के भाव को भी सशक्त करता है। इसलिए हमारी सरकार हर स्तर पर खेल को बढ़ावा देने के लिए पूरी प्रतिबद्धता से काम कर रही है। Khelo India University Games, Khelo India Youth Games, Khelo India Winter Games, Member of Parliament Sports Competition और जल्द आयोजित होने वाले खेलो इंडिया पैरा गेम्स इसके उदाहरण हैं।
తెలంగాణలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీని వచ్చే విద్యా సంవత్సరం నుంచే ప్రారంభిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని క్రీడలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుస్తామని అన్నారు.
రెండు వేల సంవత్సరంలో ఆఫ్రియా ఏషియన్ గేమ్స్ కానీ, మిలిటరీ గేమ్స్ కానీ, చాలా స్పోర్ట్స్ అండ్ ఈవెంట్స్ని ఇక్కడ మనం ఆర్గనైజ్ చేసుకున్నాం. అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించాల్సిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఫోకస్ మిస్ అవ్వడం వల్ల ఈ దేశానికే క్రీడలలో ఆదర్శంగా నిలబడాల్సిన హైదరాబాద్ నగరం ఈ రోజు ఆ ప్రాధాన్యత నుంచి పక్కకు జరగడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్రీడల్ని ప్రోత్సహించాలన్న ఆలోచనతోని ఆ దిశగా అడుగులు వేస్తున్నాం. మొన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో వరల్డ్ ఛాంపియన్ క్రికెట్ సాధించిన సిరాజ్ కి ప్రభుత్వం వైపు నుంచి గ్రూప్ వన్ ఆఫీసర్ పోస్ట్ ఇవ్వడమే కాకుండా గతంలో మెడల్స్ సాధించి ఈసారి ఒలింపిక్స్ లో పార్టిసిపేట్ చేసిన నిఖత్ జరీన్ వారికి రెండు కోట్ల రూపాయల నగదును రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకంగా ఇవ్వడమే కాకుండా D S P cadre post direct group one post కూడా మన క్యాబినెట్ లో అప్రూవల్ ఇవ్వడం జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో దేశంలో క్రీడారంగం మరింత పుంజుకుంటోంది. క్రీడల్లో గెలుపు కాదు, పాల్గొనడం ముఖ్యం అనే క్రీడా స్ఫూర్తితో దేశంలో పెద్ద సంఖ్యలో యువత క్రీడారంగం వైపు దృష్టి పెడుతుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.